ఈ సంవత్సరం మనకి అగ్రి హ్యూమిక్ను అగ్రి మాస్ 82 ఇచ్చారు.
అది బాగా వచ్చింది.
అగ్రి 82 ఇచ్చాం సార్.
చెప్పండి సార్ రామనాయుడు గారు, ఈ సంవత్సరం మనకి అగ్రి
రామ్నాయుడు సార్ మాట్లాడండి.
నువ్వు మధ్యలోనే ఉన్నావే, ఇటైనారా అటైనారా?
ప్రొడక్ట్స్ వెస్టేజ్ ప్రొడక్ట్స్ అనేవి వాడించడం జరిగింది.
మధ్యలో కింద.
పర్లేదండి, అంటే అలా
వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్స్ అనేవి మనకి ఈ సంవత్సరం కొత్తగా వాడించాము.
మీద కూడా అగ్రి మార్క్స్ 82 ఇచ్చారు. ఆ రెండు ఎకరానికి ఒక చెట్ట వాడితే బాగానే పనిచేసింది.
Okay
అయితే లాస్ట్లో మనుషులు వచ్చి లాస్ట్ పోత కొంచెం దెబ్బతిన్నది, కానీ ముందొచ్చిన పోతల్లా బాగానే ఉంది సార్.
okay sir, okay
పూత బాగా వచ్చింది.
ఈ సంవత్సరం వీళ్ళు వచ్చి కొత్త మందులు ఇవ్వడం వల్ల వీళ్ళు వచ్చి మేము గతుకుమైనా ఇదేంటిది, వీళ్ళు వచ్చి కొత్తగా వీళ్ళు మందులు చెప్తారు, నేను ఈ ఊర్లో మందులు చెప్తానండి, ఇదేంటి కొత్తగా వచ్చి చెప్తారు, వీళ్ళేటో మన తోసేస్తారు అనుకున్నాము. కానీ వీళ్ళు వచ్చి వీళ్ళు చెప్పిన పరిశ్రమ మేము చేస్తే బాగున్నది సార్. ఈ మందులే ఎప్పుడు వాడి మేము ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు.
okay sir, thank you sir, thank you so much.
Thank you sir. ఇప్పుడు ఏదైతే మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ అగ్రి మాస్ ఒకటి, అగ్రి 82 అయితే మనం పెసలకి కానీ మినువులకు కానీ ఏదైతే ఫ్లవరింగ్ క్రాప్స్ అయితే ఉన్నాయో ఆ క్రాప్స్కి మేము ఫస్ట్ టైం ఇక్కడ జావం గ్రామ సంతకవిటి మండలంలో మేము ఇవ్వడం అయితే జరిగింది సార్. ఈ సంవత్సరంకి ఫస్ట్ మొదటగానే ఫస్ట్ ఇచ్చేటప్పుడు చాలా భయపడ్డాము ఫస్ట్ అయితే. కానీ రైతుల దగ్గర నుంచి ఈ పొలం ఇటువైపు చూసాం సార్. చాలా వరకు చూడండి కింద నుంచి కాపు అయితే బాగుంది. ఎప్పుడు మనకి ఇంత ఈ విధంగా
రానంత కాబట్టి
రానంతగా వచ్చింది సార్. మనకు గ్రోత్ కూడా బాగుంది, బాగా కొనొచ్చింది, బాగా కింద నుంచి కాపు ఉంది, అంతా కూడా బాగుంది సార్. Thank you. ఈ మనకి ఏంటంటే అగ్రి మాస్ ఒకటి, అగ్రి 82 అయితే వాడాం మనము.
సార్. మరీ మరీ మాకు ఇక్కడ నుంచి ఈ మందులే పంపిస్తే మేము వాడుకోవడానికి చూస్తాం సార్. మరి మామూలు మందుల కంటే ఈ మందులే పొలాలకు బాగున్నట్టుగా ఉన్నాయి
Okay sir.
చాలా వరకు ఈ మందులు మనకి ఏవో ఎలాగొంటుందో ఏటో చాలా వరకు అందరు రైతులు భయపడ్డారు సార్. నా మీద నమ్మకంతోనే ఈ సంవత్సరం ఎక్కడైతే వేయించడం జరిగింది ఫస్ట్
మరి అలాగైనా మేడం గారు, ఆ మేడం నమ్మకం కొనేస్తున్నాం, ఎలాగుంటుంది
నమ్మకమైన కొన్నాం అంతే, మరి ఇంకేం లేదు.
నమ్మకం మీద
ఎలాగుంటుంది అని
మేడం గారి నమ్మకాన్నే
ఒకటి.
చాలామంది అన్నారు.
కొన్నాం, మరి ఇంకేం లేదు. ఆవిడ గారి నమ్మకాన్నే కొన్నాం.
అయితే మీ నమ్మకం మాత్రం బాగా పనిచేసింది.
Thank you, thank you sir, thank you అందరికీ, రైతులందరికీ
నాకైతే 10 సార్లు చెప్పారు మేడం గారు కొనండి కొనండి అంటే నేను కొన్నాను సార్. నేను మేడం గారి నమ్మకాన్నే కొన్నాను నేను కూడాను.
రైతులందరూ మీరు మర్మం లేని మనుషులు, మీ మాటకి కాదని లేక కొన్నాం అనుకున్నాం, కానీ అది బాగా ఉపయోగించింది మాకు.
అవును సార్,
సార్. నా మీద నమ్మకం పెట్టినందుకు ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా చాలా వరకు ప్రయత్నించాను సార్. నాకు ఎటువంటి ఇబ్బంది రాకూడదనేసి నేను దేవుడు కోరుకున్నాను. చాలా వరకు దేవుడు కూడా నా మరణ ఆలకించి మంచి దిగుబడి, ఎటువంటి ఇది లేకుండా మంచి దిగుబడి వచ్చింది sir. Thank you sir, thank you. Me అందరి రైతులందరికీ
thank you sir.
సరే,
thank you sir once again. నా మాటని గౌరవించి వాడినందుకు wish you well.
విష్ వాళ్ళు. Thank you.
Thank you sir.
thanks.